బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకొని ఆ వచ్చే డబ్బుల ద్వారాగా బ్రతికే ఆవిడ కూడా రాజకీయాల గురించి మాట్లాడుతుందండి. AnchorShyamala ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టేసింది. ప్రెస్ మీట్ పెట్టేసి మహిళల గురించి, ప్రజల గురించి, సామాన్య ప్రజలను ఉద్దేశించి ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి సామాన్యుడి జీవితాన్ని నాశనం చేసేసే AnchorShyamala మాట్లాడుతుంది. ఒకసారి వినిపిస్తా వినండి.
ఒక పేదవాడు ఎముకలు కొరికే చలిలో వణుకుతూ ఉన్నాడు. అది చూసిన ఒక పెద్ద మనిషి, అలా వణుకుతూ ఎంతసేపు ఉంటావు, ఆగాగు, నేను లోపలికి వెళ్ళి నీకు చక్కగా వెచ్చటి రగ్గు తీసుకొచ్చేస్తాను, అది కప్పుకున్నావంటే చాలా బాగుంటుంది ఈ చలిలో నీకు అని చెప్తాడు. చెప్పి ఆ పెద్ద మనిషి బయటకు ఆ పెద్ద మనిషి వెళ్ళిపోతాడు. బయట ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆ పెద్ద మనిషి ఎప్పుడు వస్తాడు, ఆ రగ్గు ఎప్పుడు తెస్తాడు, నేను ఎప్పుడు కప్పుకోవాలి, నేను ఎప్పుడు నిద్రపోవాలి అని. మాట ఇచ్చిన పెద్ద మనిషి ఇచ్చిన మాట సంగతి మర్చిపోతాడు. మరుసటి రోజు ఉదయం ఆ మనిషి ఆ మాట గుర్తొచ్చి బయటకు వచ్చి చూస్తే అప్పటికి ఆ పేదవాడు చనిపోయి ఉంటాడు.
ఓకే. ఓకే.
అతని చేతిలో ఉత్తరం ఉంటుంది. అది తీసుకుంటే దాంట్లో ఇలా రాసి ఉంటుంది, అయ్యా నా శరీరం చలిలో ఉన్నా ఆ చలికి అలవాటు పడిపోయింది, బతికున్నా నేను అప్పుడు, కానీ మీరు కలిగించిన ఒక ఆశ వల్ల, మీరు చేయలేనటువంటి ఒక మాట మీరు చెప్పడం వల్ల నా శరీరం ఆ చలికి తట్టుకునే శక్తిని కోల్పోయి
ఈ అతి మాటలే వద్దనేది. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ఏం పీకి పొడిచేసాడు చెప్పండి అమ్మా అంటే ఒకరు చెప్పలేరు. కానీ ఈ ఏదో పిట్టకథలు చెప్తాను మాత్రం ముందే ఉంటారు. ఈ కథలు చెప్పడానికి మాత్రమే పనిచేస్తారు వీళ్ళు. శ్యామల ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్ ఏదైతే ఉందో ఆ వీడియో కూడా ఒకసారి మీకు చూపిస్తా. ఈ పూర్తిగా వినేది ఒకసారి ఏమైనా మాట్లాడుతుందో.
అలా చచ్చిపోయి ఉన్నాను.
అబ్బా
అప్పుడు ఆ పెద్ద మనిషి అర్థమైంది, ఓహో మనం ఇలా తెలియకుండా ఒక ప్రాణాన్ని తీసేసామా అని.
అబ్బా,
ఇక్కడ ఆ మాట ఇచ్చిన పెద్ద మనిషి ఎవరు అని నేను అడగట్లా, ఆ పేదవాడు ఎవరు నేను అడగట్లా.
మరి ఎందుకు చెప్పావు కదా, మరి కథ ఎందుకు చెప్పావు అని అడుగుతున్నా. మనం ఏదైనా చెప్తే ఒక అర్థం ఉండాలి కదా. మన నోటికి వచ్చింది వాగైతే సరిపోద్దా? రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు పరిపాలించి జగన్మోహన్ రెడ్డి ఏం చేసేటారో చెప్పండి అంటే పట్టుమని 5 నిమిషాలు మాట్లాడలేరు. ఇవాళ కూడా 5 నిమిషాలు chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని విమర్శించకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమమనో అభివృద్ధనో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాడనో ఒక 5 నిమిషాలు చెప్పండి అంటే వీళ్ళ ముగ్గురు పేర్లు లేనిదే 5 నిమిషాలు నాన్ స్టాప్గా మాట్లాడలేరు. వీళ్ళు రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. ఇంకా మాట్లాడమ్మా.
తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, చేత కానప్పుడు, చెయ్యలేనప్పుడు మాటలు చెప్పకూడదు, ఆశలు కలిగించకూడదు.
అవును, కరెక్టే.
వీటినే
జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే చెప్పాడు. ఏమని? అధికారంలోకి రాగానే నేను 3 రాజధానులు కట్టేస్తాను అన్నాడు. చేతకాదు జగన్మోహన్ రెడ్డి. మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యాడు. పరిపాలన అంటే ఏంటో తెలియదు. దోచేయడం ఒకటే వచ్చేప్పటికి.
జగన్మోహన్ రెడ్డికి కేవలం వచ్చింది ఏంటంటే, తండ్రి అధికారంలో ఉన్నప్పుడు, తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్ము ఎలా దోచేయాలని మాత్రమే జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అప్పటి వరకు కూడా 2019 వరకు కేవలం జగన్మోహన్ రెడ్డికి ఆ ఒక్కటే తెలుసు. సడన్ గా ముఖ్యమంత్రి అయ్యేటప్పటికి ఏం చేయాలో ఏంటో తెలియదు, పరిపాలన అంటే ఏంటో తెలియదు, ఎలా పాలించాలో తెలియదు. వచ్చింది ఒకటే, దోచేయాలి, తినేయాలి, ఏదో ఒక వంక చూపించాలి, మనకు డబ్బులు సంపాదించుకోవాలి కాబట్టి. అప్పుడు ఏమని చెప్పాడంటే 3 రాజధానులు అన్నాడు. శ్యామల, చేత కానప్పుడు అన్నావు కదా 3 రాజధానులు, 3 సంవత్సరాలు గడిపేసాడు. 3 రాజధానులు, నేను విశాఖపట్నాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతా, అమరావతిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతా, అమరావతిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతా అని చెప్పి అనలేదు. కానీ కర్నూలు హైకోర్టు బెంచ్ ఎట్టేస్తాను, ఆ హైకోర్టు పక్కన టీ కొట్టు సమోసాలు అవి అమ్ముకుంటే బోల్డు మందికి ఉపాధి దొరికేద్దని చెప్పేసి మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. 3 ఏళ్ల తర్వాత లేదు లేదు నేను 3 రాజధానికి వెళ్ళట్లేదు, ఒకటే రాజధాని అని చెప్పేసి అని అన్నాడు. నిజంగా చేతగానోడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా మాట్లాడు.
అచ్చ తెలుగు భాషలో చెప్పాలంటే శుష్క వాగ్దానాలు అంటారన్నమాట.
అబ్బా,
ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నాను అంటే, chandrababu naidu గారు మా అక్క చెల్లెమ్మల్ని, మా మహిళల్ని మరోసారి నమ్మించి మోసం చేశారు. ఆయన మాకు ఇస్తానన్న వాగ్దానం నెరవేర్చుకోలేకపోగా, ఇస్తానన్న హామీలు ఇవ్వకపోగా, జగనన్న ఇస్తున్న పథకాన్ని కూడా ఆపేసి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలకి, ఆడపిల్లలకి, వారి కుటుంబాలకి తీవ్ర ద్రోహాన్ని చేశారు.
ఓకే,
ఈ రోజు ఉదయం జగనన్న కూడా ఇదే విషయమై ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన, అలాగే మహిళల పక్షాన ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై, ఎగ్గొట్టేసిన హామీలపై ట్విట్టర్ వేదికగా chandrababu naidu గారిని నిలదీయడం జరిగింది.
అది అబద్ధం.
సాటి
అది జగన్మోహన్ రెడ్డి నిలదీలా. అది వేసిన ట్వీట్ కరెక్టే, కానీ అది తన సోషల్ మీడియాకి సంబంధించి ఎవడో ఒకటి వేసి ఉంటాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఫోన్ వాడు, అసలు ఫోన్ అంటే ఏంటో తెలియదు, అసలు సోషల్ మీడియా అంటే ఏంటో జగన్మోహన్ రెడ్డికి తెలియనే తెలియదు. ఆ విషయం నేను చెప్పేది కాదు. సో ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు TV9కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అసలు నాకు ఫోన్ అంటే ఏంటో తెలియదు, సోషల్ మీడియా అంటే ఏంటో తెలియదు, నేను ఫోన్ వాడే వాడను, నా నెంబర్ కూడా నాకు తెలియదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ఆ ట్వీట్ కూడా ఈ సోషల్ మీడియా సంబంధించి ఎవడో వేసి ఉంటాడేమో కానీ జగన్మోహన్ రెడ్డికి తెలియనే తెలియదు అసలు. ఆ ట్వీట్ వేసిన విషయం కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఇంకా మాట్లాడు.
మహిళగా మా మహిళలకు జరుగుతున్న అన్యాయాలపై మేము కూడా అడుగుతున్నాం. ఎందుకని ఇలా పదే పదే మహిళల్ని మాటలతో నమ్మించి మోసం చేస్తున్నారు? ఇది చీటింగ్ కాదా? ఇది అన్యాయం కాదా? అసలు ఇలా మహిళలు మోసం చేస్తున్నందుకు చట్టంగా మీ మీద 420 కేసు పెట్టచ్చు.
సరే, ఏమంటుంది? ఇలా మహిళలు మోసం చేసినందుకు మీ పైన చట్టపరంగా కేసు పెట్టవచ్చు అని చెప్పేసి అని మాట్లాడుతుంది AnchorShyamala. అయితే నేను ఇక్కడ మీకు ఇంకొక వీడియో చూపిస్తా. ఆ వీడియోకి సంబంధించి ఆవిడ ఏమని మాట్లాడుతుందంటే, ఒక బెట్టింగ్ యాప్ని, ముఖ్యంగా ఆంధ్ర 365 అని చెప్పేసి అని ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తూ మీరు ఇందులో డబ్బులు పెట్టేసేయండి, మీకు భయంకరంగా డబ్బులు వచ్చేస్తాయని చెప్పేసి అని ఒక బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసింది. డైరెక్ట్గా ఆ వీడియో
మన నెంబర్ని వెంటనే బ్లాక్.
వినిపిద్దామంటే ఆ వీడియో ఎక్కడా కూడా ఇప్పుడు దొరకట్లా. ఎంత వెతికినా సరే ఆ వీడియోలన్నింటినీ కూడా డిలీట్ చేయించేశారు. కాబట్టి ఏంటంటే నేను గతంలో మాట్లాడిన వీడియో, ఆ వీడియోలో ఒక చిన్న క్లిప్ ఒకసారి మీకు చూపిస్తా. ఎందుకంటే 420 కేసు అంది కాబట్టి శ్యామల, ఈ వీడియో వినిపించిన తర్వాత ఆ బెట్టింగ్ యాప్ ద్వారాగా ఎవరైనా డబ్బులు నష్టపోతే కనుక కింద కామెంట్లో తెలియజేయండి. AnchorShyamala పైన చీటింగ్ కేసు వేద్దాం మనం. కంగారు పడమా శ్యామల. ఇప్పుడు కానీ నిజంగా ఆ ఆంధ్ర 365 అనే యాప్ ద్వారాగా శ్యామల ప్రమోట్ చేసిందని చెప్పేసి అని, శ్యామల చెప్పిందని చెప్పేసి అని ఎవరైనా సరే మేము మోసపోయాం 5,000, 10,000, 100, 200 అని చెప్పేసి అని ఎవరైనా చెప్తే ఖచ్చితంగా ఈవిడి పైన చీటింగ్ కేసు నమోదు చేసే విధంగా ముందుకు తీసుకెళ్ళచ్చు. ఈవిడి పైన ఖచ్చితంగా కేసులు నమోదు చేస్తాం. ఎందుకంటే సామాన్య ప్రజల్ని మోసం చేసి కేవలం ఇలా డబ్బుల కోసం బెట్టింగ్ యాప్లోనే కాదు, ఇంకొక 10,000 ఇస్తే ఏ దరిద్రాన్ని చేయమన్నా సరే ఈవిడ చేసేది. ఇప్పుడు ఏమైనా ప్రజల మీద ప్రేమతో మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ap మీద ప్రేమతోనో లేదంటే ప్రజల మీద ప్రేమతోనో మాట్లాడట్లా. ఇక్కడ కూడా మళ్ళీ డబ్బే. డబ్బు ఇస్తే ఎంత నీచానికన్నా దిగజారిపోద్ది, ఏ పనైనా చేసుద్ది. ఏదైనా అమెరికా డాలర్లు అనుకున్నావా? పని అయిపోగానే డబ్బులు చేస్తానికి అంటే ఈవెంట్, మనం ఏదైనా ఈవెంట్ చేయడానికి వెళ్తే మనం అమెరికాలో కొన్ని డాలర్లు తీసుకుంటాం. అదే ప్రభుత్వం అండి. గతంలో ఏమైపోయాం, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇచ్చాడు సంక్షేమ పథకాలు, దానికి సమాధానాలు ఉండవు. కానీ ఇక్కడికి వచ్చి అతి మాటలు అతి పేలాలు. శ్యామల బాగా గుర్తుపెట్టుకో, నీ పైన ఖచ్చితంగా ఈ వీడియో ఏదైతే ఉందో ఇప్పుడు చూపించాను కదా, ఆ వీడియో ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేసుకొని అసలు నువ్వు బెట్టింగ్ అనేది ఇండియాలో ఇల్లీగల్, అలౌడ్ లేదు. నువ్వు ఏ విధంగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేవు, ఎంతమంది జీవితాన్ని నాశనం చేసేసావు అనేది త్వరలో తెలియబోతుంది. నీ పైన ఖచ్చితంగా కేసు అయితే నమోదు చేస్తాం మేమైతే, నేనే పెడతా. ఇదిగో ప్రజలు మోసం చేస్తూ ఇలాంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసింది ఈవిడని చెప్పేసి అని ఖచ్చితంగా నీ పైన కూడా చీటింగ్ కేసు పెట్టి 420 కేసు పెట్టి ఆ తర్వాత మాట్లాడుకుందాం మనం ఏం జరుగుద్ది ఏంటి అనేది. బాగా గుర్తుపెట్టుకో శ్యామల, ఇవాళతో అయిపోద్ది అనుకుంటే నీకు పిచ్చితనం అది. నువ్వేమైనా సుధపోసవా? నువ్వు పెద్ద పతిత్వా? అసలు గట్టిగా మాట్లాడితే నీకు రాష్ట్ర ప్రజల గురించి, ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడే హక్కే లేదు నీకు, అర్హతే లేదు నీకు అసలు. కాస్త అయినా సరే కొద్దో గొప్ప సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తులు మాత్రమే మాట్లాడాలి. నీలాగా డబ్బులు కక్కుర్తిపడి ఎవడంత ఇస్తాడా, ఏ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేద్దామా, ఎవడి జీవితాన్ని నాశనం చేసేద్దామా, ఎవడు ఎలా పోయినా పర్వాలేదు మనకు డబ్బులు వస్తే సరిపోద్ది అనుకునే వ్యక్తులు అసలు రాష్ట్ర రాజకీయాల గురించి కానీ ప్రజల గురించి కానీ మాట్లాడకూడదు. మీకు మాట్లాడే హక్కే లేదు అసలు. అర్థమైందా?
మళ్ళీ చెప్తున్నా, నీకు ఆంధ్రప్రదేశ్ గురించి కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి కానీ మాట్లాడే హక్కు లేదు. నువ్వు ఇక్కడ ఉండవు, తెలంగాణలో ఉంటావు, అవునా? నీ వల్ల మాకు కానీ మా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ దాని ఉపయోగం లేదు, అవునా? నీకు వచ్చే ఆదాయంలో నువ్వు ట్యాక్సులు కట్టినా ఏం కట్టినా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కడతావు కానీ ap రాష్ట్ర ప్రభుత్వానికి ఏం కట్టవు. కాబట్టి ఏంటంటే అన్నీ మూసుకొని మన పని మనం చూసుకుంటే బాగుంటుంది. లేకపోతే కనుక ఈ విమానం మొత్తం మోగించేస్తాం, గుర్తుపెట్టుకో బాగా.